AdiShankaracharya వారు అని చెప్పేటటువంటి మహనీయులు భగవద్గీతకి, బ్రహ్మసూత్రాలకి, ఉపనిషత్తులకి ఎందులో మనం చూసినా శుద్ధమైనటువంటి స్పష్టమైనటువంటి నారాయణ పరతత్వ ప్రతిపాదన ఆయన బల్లగుద్ది చెప్పినట్టు ఉంటుంది. ఇంకా అక్కడక్కడ రామానుజుల వారు కాస్త మొహమాట పడి సర్వేశ్వరేశ్వర అని వాడుతూ ఉంటారు. కానీ శంకరాచార్యుల వారికి అట్లాంటి మొహమాటాలు ఏమీ లేవు.
రామానుజాచార్యులు వారి యొక్క అంశం పట్ల మనకు స్పష్టత వచ్చింది. వారు మొహమాట పడతారు, కాంప్రమైజ్ అవుతారు, సర్దుబాటు చేసుకుంటుంటారు అనేటువంటిది మనకి ఇంతకాలానికి మనకు అర్థమైంది. ఎస్పెషల్లీ ఈ రామానుజుల యొక్క విగ్రహము ఆవిష్కరణ తర్వాత ప్రతి ఏడాది ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక కార్యక్రమం అక్కడ జరుగుతున్న సందర్భంగా ప్రతి సంవత్సరం వారు AdiShankara ని స్మరిస్తూనే ఉన్నారు. ఏదో కోణంలో, ఏదో ఒక వంకన, ఏదో ఒక రూపంతో వారికి AdiShankara ల మీద ఎంత లోపల ఎంత మదనపడి ఉంటారు, ఎంత ఆలోచన వారికి ఎలా కలిగి ఉంటుంది, వారికి భావన చూడండి. రామానుజుల పట్ల వారికి స్పష్టత వచ్చేసింది. ఆయనకి మొహమాట పడుతున్నారు, ఈయన కాంప్రమైజ్ అయిపోతారు. ఎందుకంటే JeeyarSwamyLatest వారు ఒక మాట అన్నారంటే ఊరికినే అనరు కదా ఆయన. ఇది చాలా నిగూఢమైన విషయం. కాబట్టి వైష్ణవులందరూ కూడా ఒకంత ఆలోచనలో పడిపోయారు. వైష్ణవులందరూ కూడా ChinnaJeeyarSwamy వారి వ్యాఖ్యానంతో అరే రే, ఇంతకాలం మనం ఒక మొహమాట పడ్డటువంటి వ్యక్తిని ఆచార్యుడిగా మనం నమ్మి అనుసరిస్తున్నామా అనే ఒక అనుమానానికి తెరలేపినటువంటి వాక్యం. కాబట్టి ఏదేమైనా సరే ఆచార్య స్థానంలో ఉన్న Jagadguru శంకరులే స్పష్టత కలిగి ఉన్నారు. ఆయనే నిర్వివాద అంశంగా రెండవ ఆలోచన లేకుండా వారు నమ్మింది, వారు గ్రహించింది, వారు దర్శించింది, వారు స్వీకరించింది, వారు పొందినది ఈ జాతికి స్పష్టంగా అందించారు అని ChinnaJeeyarSwamy వారు చెప్పడం నాకైతే ఈ ఒక్క విషయంలో నాకు చాలా ఆనందాన్ని కలిగించింది. వారికి శతదా సహస్రదా వారికి నమస్కారాలు తెలియచేస్తున్నాం. ఓం శ్రీమాత్రే నమః.